Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఒంట్లో వేడిని తగ్గించి శరీరానికి శక్తిని ప్రసాదించే barley java ఎలా తయారు చేసుకోవాలో కరెక్ట్ ప్రాసెస్ చూద్దాం. barley java అందరూ చేసుకుంటారు, కానీ ఒకసారి ఈ ప్రాసెస్లో చేస్తే కనుక మన శరీరానికి కావాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి. ఒకసారి ఎలా చేయాలో ఈ ప్రాసెస్ని మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇలా barley గింజలు తీసుకొని వాటర్తో క్లీన్ చేసేసుకొని ఎండలో ఆరబెట్టుకున్నానండి ఒక క్లాత్ మీద. ఆ గింజలు బాగా ఆరిపోయిన తర్వాత ఇలా పౌడర్ చేసేసుకున్నాను మెత్తగా. చూసారా, ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకున్నాను. తక్కువ క్వాంటిటీ అయితే మిక్సీలో వేసేసుకోవచ్చండి, లేకపోతే మనం మిల్లులో పట్టించుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం ఎలా తయారు చేసుకోవాలో. ఫస్ట్ అయితే ఒక కప్పు వాటర్ తీసుకున్నానండి. వాటర్ తీసుకొని దానిలో ఒక టూ స్పూన్స్ వరకు పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. barley పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇది నాకు ఫోర్ మెంబర్స్ వరకు సరిపోతుందండి. ఇలా టూ స్పూన్స్ తీసుకున్నాను కదా, ఫోర్ మెంబర్స్ తాగొచ్చు. ఇప్పుడు దీన్ని ఒక రాత్రంతా అలా నానబెట్టుకోవాలండి. అప్పుడే విటమిన్స్ బాగా అందుతాయి మనకి. నేను నైట్ అలా సోక్ చేసేసుకొని మార్నింగ్ ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కల్లుప్పు యాడ్ చేసి బాయిల్ చేస్తున్నానండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు బాగా బాయిల్ అయిపోయినాయి కదా వాటరు. ఇప్పుడు మనం ఈ పౌడర్ని యాడ్ చేసేసుకుందామండి దీంట్లోకి. ఒకసారి అలా స్లోగా యాడ్ చేసేసుకొని కింద అడుగంటకుండా బాగా కలుపుతూనే ఉండాలండి. ఆ barley గింజలు మొత్తం బాగా ఉడికిపోయే వరకు సిమ్లో పెట్టుకొని చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా. లేకపోతే ఫుల్లో పెడితే కిందకు పొంగిపోతుంది కదా. కొంతమంది అయితే ఈ barley గింజలతోనే డైరెక్ట్గా చేసుకుంటారు, కానీ గింజలు పడేస్తూ ఉంటారు. అలా గింజలు పడేస్తే మన శరీరానికి కావాల్సిన విటమిన్ అందవు కదండి. అందుకని ఒకసారి ఇలా పౌడర్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకొని చేసుకోండి. అప్పుడు శరీరానికి మనకు కావాల్సిన విటమిన్స్ అన్నీ బాగా అందుతాయి. చూసారా, అప్పుడు barley సీడ్స్ కూడా బాగా కుక్ అయిపోయినాయి చూడండి.
చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా కూడా బాగా వచ్చింది. ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారా, దీన్ని ఇలా కొంతమంది లెమన్ వేసుకొని తాగుతారండి. లెమన్ ఇష్టం లేని వారు దాన్ని స్కిప్ చేసేయచ్చు. చూడండి, ఫైనల్గా అయితే నాకు ఇలా రెడీ అయిపోయింది. నాకు ఈ క్వాంటిటీలో ఫోర్ మెంబర్స్ వరకు సరిపోయిందండి. ఫోర్ గ్లాసెస్ వచ్చింది నాకు. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.